ప్రఖ్యాత హాస్యనటుడు బ్రహ్మానందం మాజీ మంత్రి ఎర్రబెల్లితో జరిగిన ఘటనపై వివరణ ఇస్తూ ఒక వీడియో విడుదల చేశారు తాము ఏళ్ల ఎర్రబెల్లితో ఉన్న సాన్నిహిత్యంతోనే అలా చేశానని వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు నిన్న ఒక ఫోటో దిగుదామంటూ ఎర్రబెల్లి బ్రహ్మానందాన్ని అడగ ఆయన లెక్క చేయనట్లుగా బ్రహ్మానందం అక్కడి నుంచి వెళ్లిపోయారు ఈ సంఘటన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో బ్రహ్మానందంపై విమర్శలు వెల్లువెత్తాయి దీంతో ఆయన ఎర్రబెల్లితో ఉన్న చనుతోనే అలా వచ్చేశానని వివరణ ఇచ్చారు అందరికీ నమస్కారం నేను ఇవాళ పొద్దున్నే నిద్ర లేవగానే ఒక వీడియో చూసుకుని నవ్వుకున్నాను నేను నిన్న మోహన్ బాబు గారి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు లేట్ అయిందని కొంచెం హడావుడిగా వెళ్తున్నాను అంతలోకే దయాన్ని ఎదురయ్యాడు ఏదో పిచ్చపాటే మాట్లాడుకున్న తర్వాత రాన్న రాన్న ఫోటో తీసుకుందాం అంటే వద్దండి ఫోటో వద్ద అని చెప్పేసి నేను చక్కచక్క లోపలికి వెళ్ళిపోయాను అది చాలామంది మిత్రులు కొంచెం అపార్థం చేసుకున్నట్టున్నారు దయాకర్ గారితో నాకు ముప్పై ఏళ్ల సంబంధం ఉంది మంచి మిత్రులం నేనంటే ఎంతో అభిమానంగా ప్రేమగా చూస్తుంటారు మేము కూడా ఎంతో మాట్లాడుకుంటాం ఫ్యామిలీ ఫ్రెండ్స్లో ఉంటాం అటువంటిది సరదాగా ఆయనతో నాకున్న చనువుతోటి నేను ఉండండే అని చెప్పేసి చేయలే తోసి వెళ్ళిపోతే దాన్ని నేను ఆయన ఏదో కావాలని తోసినట్టు ఏదో ఒక రకమైనటువంటి తోటి మిత్రులు మీడియా మిత్రులు అలాగే దాన్ని అపార్థం చేసుకున్నారు అలాంటిది కాదు ఆ తర్వాత కూడా ఫంక్షన్లో నేను ఆయన చాలాసేపు మాట్లాడుకున్నాం అంతకుముందు మాట్లాడుకున్నాం ఫంక్షన్ అయిపోయిన తర్వాత కూడా మేము మాట్లాడుకున్నాం కానీ ఇది ఎప్పుడు ఇది పొద్దున్నే చూడగానే ఆయన నేను చూసుకొని నవ్వుకున్నా కూడా ఇది చూడ మిత్రమా అనుకున్నారు అన్న ఇట్లాదే దీన్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నారని ఆయనంటే నేను కూడా ఎంతో అయ్యో ఇదేంటి ఇలా జరిగిందని ఆయన్ని ఎక్కడ అపార్థం చేసుకుంటారో అని అలాంటిది కాదు అని చెప్పడానికి క్లారిటీ ఇవ్వడానికి మాత్రం మీ అందరికీ ఫోన్ చేసి చెప్తున్నాను దయచేసి అలాంటిదేం లేదు మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు ఇన్ని సంవత్సరాలుగా ఆయనకి మాకున్న అనుబంధంతో మేమిద్దరం సరదాగా అలా మాట్లాడుకున్నాం తప్ప వేరే విధంగా కాదు